9tv digitalకి స్వాగతం. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం జోగంపేటలో శ్రీమతి ఇందిరాగాంధీ 107వ జయంతి కార్యక్రమం గొలుగొండ మండల కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ చిట్ల గంగరాజు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా ఎక్స్ జడ్పీటీసీ మరియు డివిఎంసీ నెంబర్ చిట్ల చలపతిరావు హాజరయ్యారు. ముందుగా ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా చిట్ల చలపతి మాట్లాడుతూ ఇందిరాగాంధీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేసి పేద బడుగు బలహీన వర్గాల గుండెల్లో చిరస్థాయిగా నిలిచి ఉన్నారని ఆమెను కొనియాడారు. ఈ కార్యక్రమానికి జువ్వల దేముడు, చిట్ల అప్పారావు, బుంగా మాణిక్యం, పులి దారబాబు, బుంగా అప్పారావు, సానా సంటి, జువ్వల సత్యబాబు, జై భీమ్ యూత్ పాల్గొన్నారు.
ఇందిరాగాంధీ గారికి ఘనమైన నివాళులు అర్పించాలనే ఉద్దేశంతో ఇక్కడికి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా జోగంపేట గ్రామ పెద్దలు, అలాగే పేటమాలపల్లి అర్జున కాలనీ గ్రామ పెద్దలు, గ్రామ సర్పంచ్ గారు, అలాగే అంబేద్కర్ యూత్, అలాగే పత్రికా విలేకరులందరూ కూడా ఆ జైభీములు తెలియజేస్తూ, శ్రీమతి ఇందిరాగాంధీ గారు దళితుల కోసం ఎనలేని కృషి చేసి చాలామంది మరి నిమ్మకులాలుగా అంటరాని వారిగా చూస్తున్నటువంటి దళితుల్ని ఈరోజు సమాజంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్ పూర్తి స్థాయిగా అమలుపరిచినటువంటి ఇందిరాగాంధీ గారికి ఈ నివాళులు అర్పించే నిమిత్తము పూలమాల అలంకరణ చేయవలసిందిగా సర్పంచ్ గారిని, గ్రామ పెద్దలు ఇద్దరిని కూడా కోరుతున్నాను.